హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడయిన తర్వాత జీలకర్ర అలాగే శనగపప్పు ఆవాలు వేసానండి. అవి చిటపటలాడుతుండగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసి బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసి వేయించుకోవాలండి. ఎండుమిరపకాయ ముక్కలు ముందుగా వేసేస్తే మాడిపోతాయండి. అందుకని నేను ఇవి వేగిన తర్వాత అయితే వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేస్తున్నానండి. కొత్తిమీర కరివేపాకు వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఈ రెసిపీ ఏంటో మీకు చెప్పలేదు కదండి. నైట్ రైస్ కానీ మిగిలిపోతే కొంతమంది పడేస్తూ ఉంటారు కదండి. మనం నైట్ టైం ఎంత తక్కువగా వండుకున్నా కానీ ఎంతో కొంత రైస్ అయితే మిగిలిపోతూ ఉంటుందండి. దాన్ని పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోజు మనం టిఫిన్స్ అయితే తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, వాటికి చలవ కూడా చేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో చద్దన్నాలు తినడం లేదు కదండి, అప్పుడప్పుడు ఈ విధంగా చేసినట్లయితే కడుపులో చల్లగా ఉండి చలవ చేస్తుందండి. నేను ఈ పోపులో నేను ఇంగువ అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా వేయిస్తున్నానండి. మనకు ఎంత రైస్ అయితే ఉందో రైస్ అంతా మన ఇంట్లో తినేవాళ్ళని బట్టి రైస్ అయితే ముందుగా నేను మెత్తగా మెదిపేసుకుని అయితే ఉంచుకున్నానండి. కొంచెం బాగా మనం చేత్తో కానీ ఏదైనా పప్పు గుత్తి సహాయంతో మనం ఇలా మెదిపేసుకుంటే అన్నం అంతా పలుకుల్లా లేకుండా మెత్తగా అయిపోతుందండి. వేగిన పోపు బాగా వేగింది కదండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేను ఈ పోపులో రైస్ అంతా వేసి ముందు కలిగి పెట్టుకున్న తర్వాత రెండు గ్లాసులు మూడు గ్లాసుల వరకు అయితే నేను పెరుగు వేసానండి. వేసిన తర్వాత దీనిని కూడా బాగా కలిపేసుకోవాలి ఈ విధంగానే. మీరు చూసుకుని అయితే పెరుగు కలుపుకోవాలండి. ఇంకా లూజుగా కావాలి అనుకుంటే, గట్టిగా ఉందనిపిస్తే కనుక ఇంకో గ్లాస్ వరకు పెరుగు అయితే వేసుకొని బాగా లూజుగా అయితే కలుపుకోవచ్చండి. మీరు ఎలా తింటారు అనే దాన్ని బట్టి అయితే కలుపుకొని సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చివరిగా పైనుంచి సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర క్యారెట్ ఉంటే సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చండి. ఇంతే అండి, ఎంతో కమ్మగా ఉండే పెరుగు తాలింపు రైస్ అండి. కడుపులో చాలా చల్లగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. రైస్కి రైస్ యూజ్ అవుతుంది, మన కడుపులో కూడా చాలా చల్లగా ఉంటుందండి. వీడియో యూజ్ అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నానండి. బాయ్ అండి.